శివుడికి నుదుటిపై మూడో కన్ను ఎలా వచ్చిందో తెలుసా? ఒకనాడు కైలాస పర్వతంపై శివుడు, పార్వతి మరియు దేవతలు సమావేశమై ఉన్నారు. శివుడు వారికి జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. పార్వతీదేవి సరదాగా శివుడి కళ్ళను తన చేతులతో మూసేసింది. సృష్టికి ఆధారమైన శివుడి కళ్ళు మూతపడగానే సకల లోకాల్లో చీకటి కమ్ముకుంది. సూర్యుడు, చంద్రుడు తమ కాంతిని కోల్పోయారు. భూమిపై జీవం స్తంభించిపోయింది. లోకాలన్నీ ఒక్కసారిగా అల్లకల్లోలమయ్యాయి. ఈ విపత్కర పరిస్థితిని చూసిన శివుడు సృష్టిని రక్షించడానికి తన నుదుటిపై అగ్ని జ్వాలలతో నిండిన మూడో కన్నును తెరిచాడు. ఆ కంటి నుండి వెలువడిన తీవ్రమైన వేడి వల్ల పర్వతాలు కరిగిపోయాయి, అడవులు బూడిదయ్యాయి. పార్వతి తన పొరపాటును గ్రహించి వెంటనే చేతులు తొలగించింది. శివుడు తన మూడో కంటిని మూసేశాడు. కానీ ఆ కంటి నుండి వెలువడిన వేడిని తగ్గించడానికి చంద్రుడిని తన తలపై ధరించాడు. ఈ సంఘటన తర్వాత శివుడు త్రినేత్రుడు అనే పేరు వచ్చింది. అంటే మూడు కన్నుల కలవాడు. శివుడి మూడో కన్ను కేవలం అగ్నిని వెదజల్లడానికే కాదు, జ్ఞానానికి, అంతర్దృష్టికి మరియు దుష్ట శక్తులను నాశనం చేయడానికి ప్రతీకగా నిలిచింది. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఏమైనా పురాణ కథలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్లో చెప్పండి మీకు కావాల్సిన పురాణ కథను.